నల్గొండ జిల్లా మాజీ బీజేవైఎం జిల్లా కార్యవర్గ సభ్యులు బిరుదరాజు సాయిరాజు బంజారాహిల్స్లో ఉన్న పెద్దమ్మతల్లి గుడి కూల్చివేతపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఖాన్ ప్రభుత్వం హిందూ దేవాలయాల కూల్చివేతను ప్రారంభించింది.
నల్గొండ జిల్లా మాజీ బీజేవైఎం జిల్లా కార్యవర్గ సభ్యులు బిరదరాజు సాయిరాజు బంజారాహిల్స్లో ఉన్న పెద్దమ్మతల్లి గుడి కూల్చివేతపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఖాన్ ప్రభుత్వం హిందూ దేవాలయాల కూల్చివేతను ప్రారంభించింది. దేవుళ్లతో ఇలా ఆటలు ఆడొద్దు, రక్తం కక్కుకుంటూ చస్తారు. ఈ సంఘటనపై హిందువులు పోరాటం చేస్తారు. హిందుస్థాన్లో ఉంటూ హిందూ దేవాలయాలకు కూడా భద్రత లేకపోతే ఈ రాష్ట్ర ప్రజలకు ఎలాంటి భద్రత ఉంటుందని ప్రశ్నించారు. అలాగే ఇంకా ఎన్ని దేవాలయాలు కూల్చుతారో ఎవరికీ తెలియదని, హిందువులంతా మేల్కోవాల్సిన సమయం ఇదే అని సూచించారు. సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ప్రతి హిందువు ముందుకు రావాలి అంటూ పిలుపునిచ్చారు.
మొన్న జరిగినటువంటి పెద్దమ్మతల్లి గుడి కూల్చివేతపై చాలా కుట్రలు, కుతంత్రాలు, చాలా కుంభకోణాలు వెలుగుతీసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఓ హిందువులారా మేలుకోండి. ఇక్కడనైనా డెబ్బై సంవత్సరాల నుంచి పూజలు చేస్తున్న మన హిందూ దే దేవాలయమైన పెద్దమ్మ తల్లి గుడి మీద కన్నుబడి కాంట్రాక్టర్ల కాంట్రాక్టర్ల లబ్ధి కోసం, కన్స్ట్రక్షన్ బిజినెస్ వాళ్ళ లబ్ధి కోసం, గవర్నమెంట్ లబ్ధి కోసం, ముస్లిం ఓట్ల కోసం, క్రిస్టియానిటీ ఓట్ల కోసం, హిందూ మతాన్ని దెబ్బతీయటం కోసం ఈ కుట్ర పన్నడం జరిగింది. నైట్కు నైట్ కూల్చివేయాల్సిన అవసరం ఏంది? అంత అవసరం ఏంది? ఒక్క రెండు రోజులలో వితౌట్ నోటీసులు వచ్చి వితౌట్ నోటీసులు వచ్చి మనకి ఏ ఆధారాలు లేకుండా గవర్నమెంట్ భూమి అని నువ్వు ఎట్లా కూలగొడతావు? రోడ్ల మీద మసీదులు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి, నువ్వు ఎందుకు కూలగొట్టవు? ఏంటంటే హిందూ మతం అనేది మన హిందుస్థాన్లో లేకుండా చేయడానికి ఇది తొలిమెట్టు అయినట్టు కన స్పష్టంగా కనపడుతుంది. ఇది congress ప్రభుత్వం కాదు, కాన్ ప్రభుత్వం. అక్షరాల గుర్తుపెట్టుకోండి ప్రభుత్వం. మీరు పెట్టుకున్నది పెద్దమ్మ తల్లితోనే రక్తం కక్కుకొని చేస్తారు ఒక్కొక్కళ్ళు. ఎంతలుండాలి అంతలుండాలి. దేవుళ్ళ విషయాలలో జోకులు చేయొద్దు. డెబ్బై సంవత్సరాల నుంచి కనపడ ఉన్న దేవాలయం అప్పుడు లేని గవర్నమెంట్ భూమి ఇప్పుడు ఎట్లా వచ్చింది? కన్స్ట్రక్షన్లు లబ్ధి లబ్ధి అనే ఒక ఆటంకంతో ఒక అడ్డం పెట్టుకొని ఈ చిల్లర వ్యవహారాలు చేస్తుర్రు. బిడ్డలారా గుర్తుపెట్టుకోరు, దేవునితో పెట్టుకున్నాడు ఎవడు బాగుపడలే. ఇప్పుడు మీరు కూడా బాగుపడరు. ఓవైసీ వాళ్ళు చెరువు సగాన్ని కబ్జా చేసి కాలేజీలు కడితే అట్లా ఇట్లా అని చెప్పి ఆ కాలేజీని వదిలేసారు. ఇప్పుడు ఇది ఎందుకు పెట్టిర్రు? ఇప్పుడు ఇది ఎందుకు కూలగొట్టిర్రు? హిందువులు అంటే అంత చులకనగా అవపడుతున్నావా? మసీదు మీకు దమ్ముంటే మసీదుల్ని చర్చిల్ని కూలగొట్టరు. ఇంకనైనా మేల్కొని హిందువులారా, మన రాష్ట్రంలో దేవ దేవ దేవుళ్ళకే రక్షణ లేదు, రాష్ట్ర ప్రజలకు రక్షణ ఉంటుంది. ఇంకనైనా మేల్కోండి. ఇంకొకసారి ఓటేసి ఇలాంటి ప్రభుత్వాన్ని మనం తీసుకురాకూడదు.